చక్కగా మళ్ళీ అక్షంతలు తీసుకొని నిల్చోండి. నిల్చొని మొట్టమొదటి 5 దీపాలు వెలిగించండి. ఈ పంచదీపాలు ఇద్దరు ముగ్గురు వెలిగించాలి.
నూనెలో పెట్టండి, నూనెలో పెట్టండి కొంచెం.
యస్యారణ్యావింధేయ గామశ్వం పురుషాణో అశ్వపూర్వామృతమధ్యామస్తినాథా ప్రబోధినీం శ్రియం దేవీ ముకువే శ్రీవాదేవిసాం కాం స్వంతారణ్య ప్రాకారామాధాం జయంత త్రొత్తాం దర్పయంతే పద్మేక్తాం పద్మవర్ణాం తామిహోపేతు చంద్రామణ్మయీం లక్ష్మీం జాతవేదో బాబాం. అన్ని అయిపోయిన ఆ దీపాలన్నీ అక్షంతలు పట్టుకున్నారు కదా, చక్కగా ఆకాశ దీపానికి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఓం అంబా శాంభవే చంద్రమౌళే రవలావర్ణమా పార్వతీ కాళే హేమావతి శివాని కాత్యాయని భైరవీ సావిత్రీ సామ్రాజ్య లక్ష్మీపదా భగవతి శ్రీరాజరాజేశ్వరి. చెప్పండి అందరూ కూడా. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం జ్యోతి సర్వతమేప దీపేన సాధతే సర్వం దీపదేవ నమోస్తుతే. ఓం శ్రీ దేవదేవతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి. రెండు అక్షంతలు పసుపు కుంకుమ వేయండి, ఒక టెంకాయ కొట్టండి, పండు ఫలం పెట్టండి అక్కడ. ఓం శ్రీ
కొద్దిగా యూష దూరంగా నిలబడమని చెప్పండి, అందరు కనపడేటట్టు.
ఇప్పుడు నిలబడరాలు చెప్పి, ఇప్పుడు నిలబడరు, ఇప్పుడు అట్నే ఉంటారు. చెప్తాం ఆగండి.
ఆపేనా మరి కొంచెంసేపు?
ఉండండి ఉండండి. హలో, పూజలు చెప్పాలా? చెప్పు.
గట్టిగా మాట్లాడకండి, ఇక్కడ వాయిస్ రికార్డ్ అవుతుంది.
గంట పడుతుంది.
దుర్గా.
గంట పడుతుంది పూజలు ఇప్పుడు నేను.
ఇంగో మీ మాటలే పడుతున్నాయి ఇందులో, గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు.
నైవేద్యం పెట్టారా?
సైలెంట్ అందరూ.
ఇంకా కొట్టారా?
నా వాయిస్ వచ్చిందా?
ఆరతి పాట ఎవరు పాడతారు ఈరోజు?
ఋషి గారు, ఋషి గారు.
మనీ వాడుతుంది ఇవ్వండి.
మనకు పాడుతుంది,
నేను వాడితే ఇంకేం లేదు, ఎగిరిపోతాయి.
అదొకసారి మైక్ ఇవ్వండి మనకి.
మనకు పాడుతుంది. తర్వాత నేను
మన
ఉండండి అయ్యా బాబు, ఋషి గారు పాడతారు.
నాకు సంబంధం లేదు.
నాకు రాదు కదా, ఒకటో తరగతి 10 సంవత్సరాలు చదివాను.
అయ్యో ఆమెకి ఇస్తే
నాకు రాదు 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 నాకు రాదు నాకు రాదు అని పాడు.
మీరు వాడతారా?
నేను కూరగాయలు పోయమంటే పోతా, కూరగాయలు వేయమంటే పోతా.
ఇచ్చేయండి, పాడండి. అలా పాడండి,
పౌర్ణమి రోజు పాడతాను, ఈ రోజు వద్దు.
ఇగో అమ్మ, ఈ అమ్మకు వచ్చమ్మ.
ఏదో ఒకటి పాడండి. పాట ఏదో ఒకటి చిన్నగా ఏదో వస్తుంది.
నాకు రాదు గురువు గారు, నన్ను రిక్వెస్ట్ చేయకండి, నాకు రావు, నాకు రావని మీకు తెలుసు.
అరే రా,
అమ్మ నింపేయకండి,
అయిపోయిందా?
పౌర్ణమి రోజు ఛాన్స్ వస్తుంది,
మళ్ళీ అది మూత పట్టకపోవచ్చు.
ఆ రోజు అవకాశం వచ్చునో రాకపోయినో.
వస్తుంది, నేను తెప్పించుకుంటాను, స్వామివారు ఇస్తారు.
లోపల కడక్క తీసేలేక.
మీరు వాడతారా?
పాడి వాళ్ళు చేయొత్తండి అమ్మా.
మీరు పాడండి, మీ వెనకాల మేము పాడతాం.
ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః.
ఎందుకు ఆర్తిలో పెడుతుంది ఉండవా?
కర్పూరం వెలిగించండి,
పురాణం ఉంది, ఉంచు, ఆర్తి
కర్పూరం వెలిగించండి అమ్మా, కర్పూరం వెలిగించాలా?
అలా ఫేస్ ఒకసారి ఇటు పెట్టవచ్చు కదమ్మా. నువ్వు చేతులు అక్కడ పెట్టినప్పుడు, నువ్వు చేతులు అక్కడ పెట్టినప్పుడు ఫేస్ కూడా ఇలా పెట్టి ఇటు ఇటు నా వైపు తిప్పు. అది అది కదా.
ఓ స్వామి, మళ్ళా పని కర్పూరం వెలిగించండి.
చేసేస్తున్నారు.
ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమః. స్వస్తి సామ్రాజ్యం రాజ్యం స్వరాజ్యం వైరాజ్యం మహారాజమాధిపత్యమయో సర్వారఘోరా కరుణావతారా సుందరదారావజగేంద్రారో సదా వసంతం ముదయారవిందే భవానే శంకరం నమామి. శంకరాయ శంకరాయ
శంకరాయ శంకరాయ మంగళ శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళ గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యత్య మంగళం గణకంఠ మంగళం గణేశ మంగళం వెంకటేశ మంగళం రామకృష్ణ మంగళం
అయ్యప్ప
మంగళం కంఠ మంగళం గణేశ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. గురుగారు అమ్మవారికి ఎందుకు చెప్పలేదు?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమో.
నారాయణి నమో.